అందరికి నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. ఈరోజు మన వీడియోలో మాట్లాడుకోబోయే వ్యక్తి పేరు, అవును వీని పేరేంది? క్రైస్తవ మిషనరీలు ఇచ్చే బిస్కెట్లకు కుక్కలాగా పసిగట్టే వ్యక్తి అనాలా, లేదా సనాతన ధర్మం నాశనం కోసానికి కొంతమంది వేసే బొక్కలకు ఆశపడే కుక్కనా? సరే, ఏదో కానీ ఒక కుక్క. కానీ వీడి యూట్యూబ్ పేరు మాత్రం ప్రశ్న. మనం ఏమనుకుంటాం, ప్రశ్నిస్తాడేమో, జనాల సమస్యల గురించి ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తాడేమో, మంచి ఫాలోవర్స్ ఉర్రు, సబ్స్క్రైబర్స్ ఉర్రు, ఏ మంచిగా ప్రశ్నించవచ్చు అనుకున్నా. కానీ వీని ఛానల్ ఓపెన్ చేసి చూస్తే ఒక వీడియో తర్వాత ఇంకొక వీడియోలో pawan kalyan లేనిది వీని ఛానల్ లేదు, లేదా మోడీ లేనిది వీని ఛానల్ లేదు. బొట్టు పెట్టుకున్న ఎవరినో ఒకరిని తీసుకొస్తుండు, వాళ్ళని తిడుతుండు. వీడి ప్రాబ్లం ఏంటంటే, వీని ఇంటెన్షన్ ఏంటంటే, వీని ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నాడు క్లియర్గా. బట్ ఎక్కడ చెప్పట్లేదు, హిందువులను వ్యతిరేకిస్తున్నాడు చెప్పట్లేదు. ఎందుకంటే గుద్ద మీద పెట్టి తంతారు కాబట్టి అది చెప్పకుండా సనాతన ధర్మం గురించి ఎవరైతే స్టాండ్ తీసుకుంటున్నాడో వాళ్ళని మాత్రం వ్యతిరేకిస్తున్నాడు ఈ లంజా కొడుకు. కావాలంటే మీరు ఒకసారి చూసినట్లయితే వాని వీడియోస్ మొత్తం చూడండి. pawan kalyan గారిని తిట్టకుండా ఏదైనా వీడియో చేస్తే వ్యూస్ చాలా తక్కువ పోతున్నాయి. అలాంటప్పుడు సనాతన ధర్మాన్ని తిట్టాలి, pawan kalyan గారిని తిట్టాలి, మోడీ గారిని తిట్టాలి, తద్వారా వ్యూస్ రాబట్టుకోవాలి. వీడిని క్రైస్తవ మిషనరీలు పెంచుతున్నాయి, వీడు ఒక కుక్క అనే దానికి చక్కటి ఉదాహరణ. వీడి వీడియో చూస్తే మనకు వీడి తమ్మునేలు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు pawan kalyan గారు కానీ మోడీ గారు కానీ, నేను వాళ్ళకు తరపున మాట్లాడలేదు, నేను ఒక జర్నలిస్టును, నాది ఏ పార్టీకి సంబంధం లేదు. pawan kalyan 99 తప్పులు చేశాడు అనుకుందాం, లేదు 100 తప్పులు చేశాడు అనుకుందాం, janasena వేస్ట్ ఫ్లాప్ అయింది అనుకుందాం. అరే హౌలే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క తప్పు చేయలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన నాకు కోపం లేదు, వీడి స్టాండు, వీడి ఒక జర్నలిస్టు ఒక ప్రశ్నని ఛానల్ పేరు పెట్టుకుని కాబట్టి వీడు ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి? వీడు న్యూట్రల్గా ఉండాలి కదా జర్నలిస్ట్ అన్నప్పుడు. వాళ్ళని తిట్టాలి, వీళ్ళని తిట్టాలి, వాళ్ళని ప్రశంసించాలి, వీళ్ళని ప్రశంసించాలి. మీరు నమ్మరు, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటంటే ఒక్క మాట కూడా ఒక్క వీడియోలో అనలేదు. అంటే ఎంత బయాసుడుగా ఉన్నాడో వీడు చూడండి. వీడు కంప్లీట్గా పేటీఎం కుక్కనాలా, ysrcp పెంచుతుందా, అట్లా పెంచినా నో ప్రాబ్లం. కానీ జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని సనాతన ధర్మం పట్ల విషం చిమ్ముతున్న చెత్త లంజగొడుకు. వీడి పేరంట ఏదో ravan అనే ఉంది. నిజంగా రా, నీవు గుండె మీద నీ ఆత్మసాక్షి చెప్పురా, మీ అమ్మ నాన్న పేరు పెట్టిన పేరేనారా అది? నువ్వు కొడక సనాతన ధర్మాన్ని వ్యతిరేకించుకుంటూ, హిందువులను మొత్తం వ్యతిరేకించుకుంటూ, మెజారిటీగా ఉన్న హిందువులు అంటే ఎందుకురా నీకు ఇంత కుళ్ళు? ఎవరిని పొడిచిర్రు, ఎవరిని నరికిర్రు? అక్కడక్కడ సంఘటనలు చెప్పకరా. ఏదో అగ్రకులాలు చిన్న కులాల పైన వివక్ష చూపించిర్రు. ఎన్ని రోజులు రా దళిత కార్డు వాడతావు, ఎన్ని రోజులు రా ఈ దళిత కార్డు వాడిస్తావు? నీ ఫాలోవర్స్ను ఎందుకురా ఈ విధంగా రెచ్చగొడుతున్నావు? నేను ఒక బీసీ బిడ్డను, అంటే నేను కూడా ఒక దళితున్నే, నేను ఒక పరాజితున్నే. నాకు అవమానం జరిగినా, నా ఎస్సీ సోదరులకు అవమానం జరిగినా, నాకున్న శక్తి ఏంటంటే నా రాజ్యాంగం. దాన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ల చుట్టూ, న్యాయస్థానాల చుట్టూ తిరిగి ఎవడైతే అగ్రకులం వాడు అవమానించిండో, ఎవరైతే వివక్ష చూపించారో వాడి పట్ల యాక్షన్ తీసుకోవడానికి నేను సంపూర్ణంగా మద్దతిస్తాను. ఆ విధంగా గ్రౌండ్కి వెళ్ళి పనిచేయరా హౌలే. అది కాకుండా ఇంకా వివక్ష జరుగుతుంది, ఇంకా వివక్ష జరుగుతుంది, ఎన్ని రోజులు రా ఏదో మూలన ఏదో జరిగితే pawan kalyan సనాతన ధర్మం అని ఊగావు కదా, ఎక్కడ పోయినావు అని pawan kalyan వ్యతిరేకిస్తావు. నీ బతుకు మొత్తం pawan kalyan తిట్టడమేనారా? చెత్త లంచడుకో ఒకసారి నీ వీడియో చూడరా, నీకున్న ఫాలోవర్సే ఉంటుర్రు, మళ్ళీ వాళ్ళే లైక్లు కొడుతురు, మళ్ళీ వాళ్ళే వస్తుర్రు. నీ వీడియో వేరే జాతి వాళ్ళకు, I mean నువ్వు సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు చూస్తే వాళ్ళకు బ్లడ్ బాయిలవుతుంది. ఓ పని చేయరా, క్రైస్తవ కుక్క అని ఛానల్ పేరు పెట్టుకో, లేకుంటే ysrcp కార్యకర్త అని పెట్టుకో, లేకుంటే సనాతన ధర్మ వ్యతిరేక శక్తి అని పెట్టుకో, లేకుంటే హిందూ వ్యతిరేక అని పెట్టుకో. అంతేగాని ప్రశ్న అని చాలా చక్కటి పేరు పెట్టుకొని ప్రశ్నించకుండా అరే ప్రజా సమస్యల గురించి మాట్లాడతారు నువ్వు. ఎక్కడైనా ఎవరైనా సావాలి, వాడు దళితుడు కావాలి, నువ్వు pawan kalyan తిట్టాలి. ఎక్కడైనా ఒక అమ్మాయి రేపు గురి కావాలి, తను దళితురాలు అయ్యి ఉండాలి, నువ్వు pawan kalyan గారిని తిట్టాలి. ఎక్కడ ఏం జరిగినా కూడా వాళ్ళు దళితులు అయ్యి ఉంటే నీకు ఒక కంటెంట్, నీకు ఒక వీడియో. నీ ప్రాబ్లం ఏంటంటే దళితులను నువ్వు వాడుకుంటున్నావు. దయచేసి దళిత సోదరులారా, నేనేం బలిసినోని కాదు, నేను ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్, నేను వెనుకబడిన బిడ్డని చెప్తున్నా, వీని ట్రాప్లో పడొద్దు. ఎప్పటి నుంచో ఆచరిస్తున్న సాంప్రదాయాలు పక్కకు పెట్టి నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీనైనా సరే నిన్నైనా సరే అడుగుతున్నా, ఈరోజు మనకు కూడు గూడు గుడ్డ కావాలి, దీనికి మించి మతం ఏం పెడుతుందిరా? ఎప్పుడు చూసినా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించుకుంటుంటావు. pawan kalyan గారు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు చేసుకుంటున్నాడు అనుకుందాం, ఆయన మతాన్ని వాడుకుంటున్నాడు, మరి నువ్వేం చేస్తున్నావురా? మోడీ మతాన్ని వాడుకుంటున్నాడు అనుకుందాం, మరి నువ్వేం చేస్తున్నావురా? నువ్వు ప్రజా సమస్యల గురించి చెప్పొచ్చు కారా? ఎప్పుడు సనాతన ధర్మం పట్ల ఏడ్చుకుంటూ ఉంటున్నావు. ఎప్పుడైనా ప్రజా సమస్యల గురించి ఉన్నారా? ఓ బ్యాక్గ్రౌండ్లో ఒక ఎలివేషన్ టిక్ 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 అనుకుంటా. అరే నీ మాట, నీ యాస, నీ భాషను బట్టి కూడా కొంతమంది నువ్వు ఏ జాతియో నువ్వో కూడా చెప్పగలుగుతున్నారు. సో ఇది చాలా గలీజ్ చర్య, వద్దు. దయచేసి నువ్వు ప్రశ్నను పెట్టుకున్నావుగా ప్రశ్నలాగానే వ్యవహరించు. లేదంటావా ఆ పాస్టర్ అజయ్ బాబు మొన్న సావలే ఒకడు ప్రవీణ్ పగడాల వాళ్ళలాగా వేషం వేసుకో. నీకున్న టాకింగ్ పవర్కి 100%గా చాలా మంచి పాస్టర్గా నువ్వు కొనసాగుతావు, జీవితంలో చాలా డబ్బులు సంపాదించుకుంటావు. తర్వాత ఇట్లా యాక్సిడెంట్లో యాక్సిడెంట్లో సస్తావో, కత్తి మాసి లాగానో ప్రవీణ్ పగడాల లాగానో అది తర్వాత విషయం. కానీ ఎప్పుడు చూసినా మెజారిటీ ఉన్న నీ చుట్టుముట్టు తిరిగే హిందువులను మనోభావాలు దెబ్బతీసే విధంగా సనాతన ధర్మాన్ని ఎప్పుడు విమర్శించుకుంటూ ఉండకురా బాబు. తదాస్తు దేవతలు ఉంటారు, నిన్ను తదాస్తు అంటారు. దయచేసి నువ్వు ఒక సోదరుడిగా చెప్తున్నా, మా ధర్మాన్ని అవమానించకరా, మా ధర్మం గురించి మాట్లాడే అక్కడక్కడ వ్యక్తులను గలీజ్ చేయకు. నువ్వు ప్రకాష్ రాజ్ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టినవురా, నీకు ప్రకాష్ రాజ్ గారు పెద్ద తోపు అనిపించిండు, pawan kalyan గారు చాలా చిల్లర అనిపించింది. ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం రా, వాడు బెంగళూరులో నిలబడితే వానికి డిపాజిట్ రాలేదు. ఇదే pawan kalyan గారు ఆయనతో పాటు 21 మందిని గెలిపించి అసెంబ్లీకి తీసుకెళ్ళిండు. ఎవరితో రా అంటే నీకు ప్రకాష్ రాజ్కి ఉన్న తెలివి ప్రజలకు లేదా? అంటే మీరే పెద్ద మేధావులా, మీరే ఇంటెలెక్చువల్సా? ప్రజల లోపల ఏముంది, ప్రజలకు ఏం కావాలి అనేది వాళ్ళు గ్రహించారు, వాళ్ళు ఓటు రూపాయలు వేశారు. ఇది కూడా రిగ్గింగ్ అంటావా? ఏంది మోడీ చేసిన రిగ్గింగ్ అంటావా? కాంగ్రెస్ గెలిచిన దగ్గరనేమో నైతిక విజయం అంటావు, మోడీ గెలిచిన దగ్గరనేమో రిగ్గింగ్ అంటావు. ఠూ, నీదో బతకార చెత్త కొడక. అరే జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు రిగ్గింగ్ అని ఎందుకని లేదురా?